Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో ఉన్న పండ్ల చెట్లను చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇది సీతాఫల చెట్టు అండి. మా ఇంట్లో చిన్న ప్లేస్ అయినా కూడా ఒక seven to eight types of పండ్ల చెట్లు ఉంటాయి. సో మేము బయట నుంచి ఏవి ఏది కొనుక్కొచ్చుకోము. ఫ్రూట్స్ అన్నీ దాదాపు ఇంట్లోనే ఇంట్లోవే తింటాము. ఈ యాపిల్ ఇలాంటివి కాకుండా మిగతావన్నీ ఇంట్లో ఇంట్లో ఫ్రూట్సే తింటాము. సో నెక్స్ట్ వచ్చేసి పనసకాయ చెట్టు అండి. చూడండి పనసకాయలు ఉన్నాయి అక్కడ. ఈ చెట్టు మేము ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుందండి పెట్టి. సో చాలా పనస పనస పండ్లు చాలా తీయగా ఉంటాయి, చాలా స్వీట్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పపాయ చెట్టు అండి. చూడండి బొప్పాయి చెట్టు అంటారు కదా, పపాయ చెట్టు హెల్త్కి చాలా మంచిది పపాయ. చూడండి నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ చెట్టు. ఈ మామిడికాయలు టూ టైప్స్ యూస్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ పచ్చడి మామిడికాయలు, తర్వాత అలానే చెట్టు మీద ఉంచితే పం స్వీట్ స్వీట్గా కూడా అవుతాయండి, చాలా స్వీట్ ఉంటాయి. మేము పచ్చడి ఈ మామిడికాయలతోటే పెట్టుకుంటాము ఇయర్లీ. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు కనిపించేది నిమ్మకాయ చెట్టు అండి. ప్రస్తుతం నిమ్మకాయలు లేవు, ఇది నిమ్మకాయ చెట్టు. ఓ మా మా మమ్మీకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఇలా చెట్లను పెంచడం ఇదంతా తనకు చాలా ఇష్టం. సో మా మమ్మీ ఇవన్నీ పెంచుతుంది. ఇది వచ్చేసి సపోటా చెట్టు అండి, మీకు కనిపించేది ఇది సపోటా చెట్టు అండి. సపోటా పండ్లు కూడా ఉన్నాయి చూడండి, సపోటా పండ్లు కూడా ఉన్నాయి. సో బయట అన్నీ మందులేసి పండిస్తారు కాబట్టి బయట కంటే మనం ఇంట్లో ఇలా ఉన్న ప్లేస్లో ఇలా పెంచుకోవడం చాలా బెటర్ అండి. సో మేమంతా కి కిచెన్ వేస్ట్ ఇవే వేసి పెంచుతామండి. మేము ఏ ఫర్టిలైజర్స్ ఏవి వాడము, కిచెన్ వేస్ట్ వేసే పెంచుతాం. చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి సపోటాలు కూడా. సపోటా కూడా మేము ఇంట్లోవే తింటాము. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి చెట్టు అండి. చూడండి ఇది ఒక ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది, five to six years age కొబ్బరి చెట్టు అండి. చూడండి కొబ్బరి బొండాలు కూడా మేము సమ్మర్లో అయినా ఎప్పుడైనా కొబ్బరి బొండాలు కూడా మేము బయట నుంచి కొనుక్కోము. ఇదే ఈ కొబ్బరి బొండాలు తెంపుకొని తాగుతుంటాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.